హాయ్ అండి, hello, welcome back to our channel Chintu 2079 ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఉండేది నెల్లూరులో అండి. నా పేరు ప్రమీల. ఎవరైనా కానీ కొత్తగా చూస్తుంటే సపోర్ట్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేసేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే నోటిఫికేషన్కి అయితే వచ్చేస్తుంది. ఈరోజు వచ్చేసి డైలీ లైఫ్ స్టైల్ DIML vlog అయితే నేను ఈరోజు తీస్తున్నానండి. అలాగే మన వీడియోస్ ఎలా ఉన్నాయి, అలాగే మీకు ఎలా అనిపిస్తున్నాయి తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే అటువంటి మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకెందుకండి ఆలస్యం, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's get started video. ఈరోజు నేనైతే ఇక్కడ 11:30 12 అయితే కావస్తుందండి. ఇక్కడ నేనైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు లంచ్ అయితే మేము తీసుకొని వెళ్ళాలి. మా మమ్మీకి మా సిస్టర్కి అంగడి దగ్గరికి అయితే తీసుకువెళ్ళాలి. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ పప్పు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఆల్రెడీ కుక్కర్లో పెట్టేశాను. ఎప్పుడైతే తిరగమాత అయితే వేసానండి. పోపు పెట్టడం అంటారు కదా, మా దగ్గర అయితే తిరగమాత వేయడం అని కూడా అంటారు. ఇంతకుముందు పల్లెటూర్లలో మేమైతే అలాగే అనేవాళ్ళము. ఇప్పుడు టౌన్లో అందరూ వచ్చేసి ఇక్కడ పోపు పెట్టడం అనేసి అంటారు కదా. ఇప్పుడైతే నేను అన్నం అయితే ఇప్పుడే వండేసాను. ఇప్పుడైతే మన క్యారెట్ తాలింపు ఒక్కటే ఇంకా పెండింగ్లో అయితే ఉంది.
ఇక్కడైతే తాలింపు అయితే ఎలా చేసుకోవాలంటే చాలా సింపుల్ అండి. ముందు ఒక గ్లాస్ తీసుకొని క్యారెట్ ఎన్ని ముక్కలైనా ఉన్నాయండి, సిమ్లో పెట్టేసి సాల్ట్ వేసేసి మనం కానీ ఉడకబెట్టేసినట్లయితే వాటర్ తక్కువ పాటు బాగా ఆవిరికి బాగా ఉడికిపోతాయి. ఉడికిపోయిన వెంటనే వాటిని ఇంకా వాటర్ ఏమి ఉండవండి, క్యారెట్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది కాబట్టి ఇంకా ఈజీగా అయితే ఉంటుంది, వాటర్ కూడా ఏమీ ఉండవు. తర్వాత ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి వెల్లుల్లి లేదా కొన్ని ఏమంటారు ఆవాలు, ఆయిల్ వేసేసుకొని కొంచెం కరివేపాకు ఉంటే వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత క్యారెట్ ముక్కలు అయితే వేసేసేయాలండి. వేసేసి కొంచెం పెద్ద మంటలో అయినా పెట్టుకోవచ్చు అర్జెంట్ అనుకుంటే, లేదు అనుకుంటే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని 10-15 నిమిషాల తర్వాత ఆ కింద నుంచి బాగా కలబెడతా ఉండాలి. కలబెడుతూ ఉంటే తొందరగా ఈజీగా అయితే బాగా ఆయిల్లో మగ్గినట్టయితే మగ్గిపోతాయి. ఇక్కడ దానిమ్మకాయలు చూడండి బాగా ఎండిపోయాయి అనేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను. అంతేనండి, అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ కల్లా తాలింపు అయితే రెడీ అయిపోతుంది. అందులోకి కొంచెం పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ సరిపడినంత కారము, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోండి. మీకు కావాలనుకుంటే అలాగే శనగలు అంటారు కదా సాయిపప్పు, ఆ పౌడర్ కూడా చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. మేమైతే కొన్నిటికి మాత్రమే సాయిపప్పు మామూలుగా దంచి పౌడర్ చేసి పెట్టుకొని వేసుకుంటామండి. ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చేసుకుంటారు కదా. నేనైతే ఈ ప్రాసెస్లో అయితే ఇక్కడ తాలింపు అయితే పెడుతూ ఉన్నాను.
అలాగే నేను చెప్పిన తాలింపు ఎలా ఉందో తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అలాగే ఈరోజు వచ్చేసి డైలీ లైఫ్ స్టైల్ లాగా అయితే నేనైతే తీస్తూ ఉన్నానండి. అసలు ఏం వీడియో చేయాలి, ఎలాంటి వీడియో చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాను. అలాగే కుకింగ్ వీడియోస్ చేయాలనేసి అనిపించింది, అందుకే నేనైతే ఈ వీడియో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మీకు ఏమైనా రెసిపీస్ కావాలన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే నేను అవి తప్పకుండా మీకోసం ట్రై చేసి అలాగే వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. మన ఛానల్లో కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని అప్లోడ్ చేసేసేయండి. ఇక్కడైతే ఈ విధంగా అయితే నేనైతే చేసుకుంటూ ఉన్నాను. అలాగే ఈరోజు వంటతో పాటు నేను ఒక స్పెషల్గా ఈరోజు పూజ కూడా అయితే చేయడం జరిగింది. పక్కన చూసారా దీపం వెలుగుతూ ఉంది కదా. ఇక్కడ మాకేంటంటే ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత దేవుడి రూము వంట రూము ఒకే దగ్గర దగ్గరగా అయితే ఇచ్చారండి. ఇంకా స్పేస్ ఏం లేదు పెట్టుకునేదానికి, అందుకని చెప్పేసి మేము దగ్గర దగ్గర కానీ గ్యాస్ దగ్గరే, అందుకని చెప్పేసి మేము ఉన్నప్పుడే దీపం పెట్టేసుకుంటాము, ఎందుకంటే సిలిండర్లు అవి ఉంటాయి కదా అని చెప్పేసి. వెంటనే ఒకవేళ మేము బయటకి ఎక్కడికైనా వెళ్తుంటే దీపం అట్లా ఆపేసేసుకొని వెళ్తున్నామండి. ఇది చాలా మంచి పద్ధతి, మిస్ అవ్వద్దు. ఎవరైనా కూడా అట్లా కానీ దగ్గరగా కానివ్వండి ఈ విధంగా అయితే మీరు కూడా ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే నేనైతే తాలింపు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇదండి వీడియో. ఇప్పుడు నేనేమేమి వంటలు చేశానో ఒకసారి మీకు చూపించేస్తాను, చూసేసేయండి. నేను చాలా అంటే చాలా ఈజీగా అలాగే సింపుల్గా అయితే వంట చేసేస్తానండి. వంట చేయడం నాకైతే అసలు కష్టమనే అనిపించదు. ఆడుతూ పాడుతూ ఎలాగ పొలం పనులు చేస్తారో అలాగా అనిపించేస్తుంది నాకు. చాలా సింపుల్ వంట చేయడం అంటే. అలాగే వంట చేసేటప్పుడు నేను చాలా కాన్సన్ట్రేషన్తో కూడా వంట చేస్తాను. ఎందుకంటే వంటలన్నీ అయిపోయేంత వరకు వంట రూమ్లో నుంచి అయితే నేనైతే బయటకు అయితే రాను, నాకైతే రావాలనిపించదు. ఒక పని అయిపోయిన తర్వాతనే నెక్స్ట్ వేరే పనికి వెళ్ళాలి కదా. అలాగే రైసు పప్పు ఈరోజు నేను క్యారెట్ తాలింపు అయితే చేస్తున్నాను. వీటిని కూడా మీతో నేను ఇప్పుడు షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ప్రాసెస్ అంతా అయిపోయిందని అయితే ఇక్కడైతే నేను చెప్పానండి. ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. నేను ఈరోజు పూజ చేశానని చెప్పాను కదా, చాలా హ్యాపీ అనిపించింది, అలాగే మైండ్ రిలాక్స్ అనిపించింది. నేను ఎప్పుడైనా ఒకసారి మాత్రమే పూజ చేస్తానండి. మా ఇంట్లో మాత్రం డైలీ మా అమ్మ మా సిస్టర్ అయితే పూజ చేస్తారు. ఇప్పుడు నేను ఏమేమి వంటలు చేశాను అనేది చూపిస్తాను చూడండి. క్యారెట్ తాలింపు ఇక్కడ ఉడుకుతూ ఉంది. ఇక్కడైతే ఇది రైస్ అండి. ఇక్కడ చూసారు 2 గ్లాసులు అయితే బియ్యం ఉన్నాయి. వాటిని అయితే నేను ఇప్పుడు వంట చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇది పప్పు, కందిపప్పు.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్యారెట్ తాలింపు ఆల్రెడీ అవుతూ ఉంది కదా చూడండి. అయితే మ్యాక్సిమం అయితే తాలింపు కూడా అయిపోవచ్చేసింది. ఇది ఈరోజు వీడియో. ఇప్పుడు నేను కూడా ఎలాగో క్యారేజ్ అంతా రెడీ చేసేసుకొని ఇప్పుడు ఎలా బయలుదేరాలి కాబట్టి నేను కూడా ఇప్పుడు తాలింపు కూడా అయిపోయింది కాబట్టి వేడి వేడిగా నేను కూడా ఒకసారి తినేస్తాను. ఇక్కడ ఫైనల్గా ఇక్కడ చూడండి, నేను పప్పు తాలింపు అలాగే క్యారెట్ తాలింపు మూడు వేసుకొని ఇక్కడైతే నేను తినేస్తున్నాను. ఇక్కడైతే మా సిస్టర్ వాళ్ళ పాప, కొత్తగా ఎవరైనా వీడియో చూస్తుంటే తప్పకుండా తెలుసుకోండి, మా సిస్టర్ వాళ్ళ పాప అండి, నా దగ్గరే వదిలేసి వెళ్ళారు. ఇక్కడ ఏంటంటే ఈ పాప ఇప్పుడు 11:30 12 అయిపోతుంది. ఇప్పుడైతే నిద్ర లేసింది. నేను చాలాసేపు అయితే లేపాను. అసలు లేచిన వెంటనే ఫోన్ కావాలంటుంది, అందుకని చెప్పేసి ఫోన్ అవాయిడ్ అయితే చేసేస్తున్నాము. ఇప్పుడు ఎలాగో హాలిడేస్ కాబట్టి మ్యాక్సిమం టైం స్పెండ్ చేయాలని చెప్పేసి ఇప్పుడు నేనేం చెప్పానంటే బ్రష్ చేసుకుని వస్తే నేను ఇక్కడ ఫోన్ ఇస్తానని చెప్పాను. అందుకని చెప్పేసి బ్రష్ చేయడానికి అయితే వెళ్తుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.